కలలనైన నిన్ను కనుల చూద్దామన్నా నిదురరాని నాకు కలలు కూడా రావే. కదలలేని కాలం విరహ గీతి రీతి, కదలలేని కాలం విరహ గీతి రీతి, పరువము వృధగా బరువుగా సాగే. నీవు లేక వీణ పలుకలేనన్నది, నీవు రాక రాధా నిలువలేనన్నది. ఆ నీవు లేక వీణా. Good evening. Evening అయ్యింది, టైం అయితే 6. ఈరోజు నేను టీ తాగట్లేదండి, పాలు తాగుతున్నాను. పద్దాక టీ అయితే తాగకూడదు కదా, హెల్త్ అయితే పాడవుతుంది. మీరు కూడా తాగకండి. టీ అంటే ఎవరికైనా ఇష్టమే. ఏంటంటే హెడేక్ రాకుండా, తలనొప్పి రాకుండా టీ అయితే తాగుతారు. నాకు ఇష్టమే. కాకపోతే ఈరోజు నేను టీ అయితే తాగట్లేదండి, పాలు తాగుతున్నాను. టీ తాగుతూ చిరంజీవి గారి సాంగ్స్ అయితే నేను పాడాను కదా, విన్నారా? ఒక 2-3 లైన్స్ అయితే పాడుతున్నాను, వినండి. నాకైతే సాంగ్స్ అంటే ఇష్టం, అందుకని టీ తాగుతూ సాంగ్ అయితే పెట్టాను. అలా అని పద్దాక టీ తాగితే పోతా పైకి అనకూడదు ఈవినింగ్ టైంలో సరదాగా. ఈరోజు అందుకే కొంచెం చేంజ్ కావాలి. లైఫ్ అన్నాక కొంచెం చేంజ్ అవసరం అండి. చేంజ్ లేకపోతే లైఫే కాదు. నేనైతే నాకేది తాగాలనిపిస్తే అది తాగుతాను. యాలుక వేసుకొని ఒకసారి తాగుతాను, ఒక్కోసారి అల్లం వేసుకొని, ఒక్కోసారి అల్లం యాలుక వేసుకొని. లైట్ అయితే ఇక్కడ రెడ్ లైట్ వేస్తున్నామండి, అందుకే అలా ఉంది. వైట్ లైట్ వేస్తే బల్లులు విపరీతంగా వచ్చేస్తాయి. మాకు బల్లులు అంటే నచ్చదు. ఈ రెడ్ లైట్కి కూడా వస్తాయి కానీ కొంచెం తక్కువ వస్తాయి. ఈవినింగ్ కదా, కాస్త వ్యూ అయితే చూడాల్సిందే బయట, చూడకపోతే ఎలా చెప్పండి.
వావ్, రోడ్డు చూడండి ఎంత బాగుందో కదా. మా ఆయన అక్కడ కూర్చొని టీ తాగుతున్నారు. మా పక్కన టీ షాప్ అయితే ఉంది. అదోండి అక్కడ ఎల్లో టీ షర్ట్లో మా ఆయనేనండి టీ తాగడానికి కూర్చున్నాడు. మా ఆయన అయితే ఎక్కువ టీ తాగరండి, పాలే తాగుతారు. టీ కానీ కాఫీ అసలు మానేశారు ఈ మధ్యన, ఎప్పుడో ఒకసారి తాగుతున్నారు. టీ అయితే డైలీ 2 టైమ్స్ తాగుతారు. నేను మార్నింగ్ టైంలో మాత్రం 2 టైమ్స్ తాగుతానండి. ఇలాంటి పిల్లల్ని అలాంటి హస్బెండ్ని మెయింటైన్ చేయాలంటే కాస్త తలనొప్పి ఉంటుంది, సహజమే. ఏమంటారు చెప్పండి, ఏమంటారు? సరదాగా చిన్న చిన్న కబుర్లు మీతో చెప్పుకుంటుంటే నాకు హాయిగా ఉంటుందండి. ఒక తోడు దొరికినట్లుగా ఉంది నాకైతే మీతో మాట్లాడుతుంటే. నా వీడియోస్ కొంతమందికి రీచ్ అవుతున్నాయి, చూస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి. నేను క్రిస్మస్ ముందు డిసెంబర్లో స్టార్ట్ చేశానండి యూట్యూబ్ ఛానల్. క్రిస్మస్ ముందు కరెక్ట్గా 5 డేస్ ముందు 11 సబ్స్క్రైబర్స్ ఉన్నారు అని చెప్పి నేనైతే కొంచెం డల్ అవుతూ మీతో అయితే చెప్పాను. సబ్స్క్రైబర్స్ లేరండి, సబ్స్క్రైబర్స్ లేరండి, 11 మెంబర్సే ఉన్నారు అని. కానీ ఇప్పుడు వచ్చారండి, 170 మెంబర్స్ ఉన్నారు, 177. ఇంకా రావాలని కోరుకుంటున్నానండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయాలనే నాకు కూడా ఉంది. ఇక్కడ ఒంగోలులో టెంపుల్స్కి వెళ్తూ, చిన్న చిన్న ప్లేసులకి వెళ్తూ నేను నా పిల్లలు మీకు పెడదామనిపిస్తుంది. సబ్స్క్రైబర్స్ వస్తారని నాకైతే నమ్మకం ఉందండి. ఎందుకంటే నా వీడియోస్ మరీ దారుణంగా అయితే లేవు కదా. నా సాంగ్స్ వింటూ ఉండండి, నేను సాంగ్స్ అయితే పాడుతూ ఉంటాను, మీకు నచ్చుతాయి కూడా నా పాటలు. ఒకసారి నా వీడియోస్లో నేను కొన్ని పాటలు అయితే పాడున్నానండి, వినండి. ఓకే అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. టీ కాఫీ తాగండి, ఎక్కువగా అయితే తాగకండి, హెల్త్ పాడైపోతుంది. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Please support me. మీరు సపోర్ట్ చేస్తేనే కదా మేము ఇంకా ముందుకు వెళ్ళగలం. ప్లీజ్ సపోర్ట్ మీ అండి. నా సాంగ్స్ అయితే వింటూ ఉండండి, సపోర్ట్ చేయండి. బాయ్ అండి అందరికీ.